హాయ్ ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు మాది ఉభయం ఉందండి. సో నేను దానికోసం ఇలా రెడీ అయ్యాను. శారీ అండ్ హెయిర్ స్టైల్ అయితే నేను ఒక మేకప్ పర్సన్ దగ్గర చేయించుకున్నాను. దాని తర్వాత బ్యాంగిల్స్ అండ్ గోల్డ్ బ్యాంగిల్స్తో పేర్ చేశాను. ఇది లాంగ్ హారం అండ్ దానికి మ్యాచింగ్ కమ్మలు పెట్టుకున్నాను. మేకప్ అయితే నేనే చేసుకున్నాను. ఎలా ఉందో కమెంట్ చేయండి. ఈ చీర అమ్మవారికి కట్టిన చీర అనమాట. సో అది కొనుక్కొని వేసుకున్నాను. సో చాలా బ్లెస్డ్గా అనిపించింది. నా ఓవరాల్ లుక్ ఎలా ఉందో కమెంట్ చేయండి. మార్నింగ్ టెంకాయ నీళ్ళు తాగేసి మేము అలా టెంపుల్కి అయితే వచ్చేసాము. సో మా ఉభయం వచ్చేసి నవబాల దుర్గాలయం అనే టెంపుల్లో అండి. ఇది ఇరుకుల పరమేశ్వర టెంపుల్కి దాటిన తర్వాత జొన్నవాడికి వెళ్ళే దారిలో వస్తుంది. సో ఇక్కడైతే మా ఉభయం ఈరోజు. ఉభయం ఫస్ట్ గుడి చుట్టూ ఉన్న అందరి దేవుళ్ళకి పూజ చేసి దాని తర్వాత లోపల కూడా పూజ చేస్తామన్నమాట. సో ఫస్ట్ ఆంజనేయ స్వామికి, దాని తర్వాత ఇక్కడ రావుకేతులకి, దాని తర్వాత నవగ్రహాలకి అండ్ దాని తర్వాత మిగతా దేవుళ్ళందరికీ కూడా పూజ చేస్తున్నాం మేము. ఇవి గుడి బయట ఉంటాయి. నెక్స్ట్ గుడి లోపల వినాయకుడు, సుబ్రహ్మణ్య స్వామి కూడా ఉంటారనమాట. సో అక్కడ కూడా పూజ చేసాం మేము. ఇక్కడ కూడా రోజు అమ్మవారికి ఒక్కొక్క అలంకారంతో చేస్తూ ఉంటారు. సో ఉత్సవ విగ్రహానికి కూడా పూజ చేసి లోపలికైతే వెళ్ళాము. ఇక్కడ లోపల మాకు చేపించే పూజ నవావరణ పూజ అండ్ కుంకుమార్చన చేపిస్తూ ఉంటారనమాట. సో ఇక్కడ 9 టైమ్స్ ఇట్లా మనం చేస్తూ ఉంటాం. దానికోసం 9 కొబ్బరికాయలు అలా జరుగుతుంది. పూజ అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది. అమ్మవారి ముందు చాలా హ్యాపీగా అనిపించింది. పూజ అయిపోయిన తర్వాత నెక్స్ట్ హోమం. ఇది లఘు చండీ హోమం అనమాట. సో ఈ హోమం కూడా చేసాము. యాక్చువల్లీ మేము ప్రతి ఇయర్ ఈ టెంపుల్కి వచ్చి నేనైతే ప్రదక్షిణాలు ఈ టెంపుల్లోనే చేస్తాను. చాలా హ్యాపీగా అనిపించింది ఇక్కడ ఉభయం జరుగుతుంటే. హోమం అయితే అయిపోయింది. దాని తర్వాత ముగ్గురు అమ్మవార్లకి తాంబూలం కూడా ఇచ్చాను నేను. అండ్ దాని తర్వాత మా ఫ్రెండ్స్ని అందరినీ పిలిచి అందరం కలిసి ఇలా భోజనం చేసాము. సో ఇలా మా పూజ చాలా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది.